అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నిర్మల్లో ఇథనాల్ పరిశ్రమ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ జరుగుతున్న ఆందోళనలు ఉద్రిక్తతకు దారితీస్తున్నాయి. నిన్నటి నుంచి దిలావర్పూర్లో టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. నిరసనలో భాగంగా నిర్మల్ భైంసా జాతీయ రహదారిని దిగ్బంధించారు. నిరసనకారుల్ని పోలీసులు అరెస్టు చేయడంతో దిలావర్పూర్, గుండంపల్లి గ్రామాల్లో ఉద్రిక్తత నెలకొంది. స్థానికులు పోలీసుల వాహనాలను అడ్డుకుని అరెస్టు చేసిన వారిని విడిచిపెట్టాలని పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించారు. ఉద్రిక్తతకు సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
ఉదయం నుంచి ఈ 6 గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళని అరెస్టులు చేయడం జరిగింది పోలీసులు. ఈ నేపథ్యంలోనే పూర్తిగా గ్రామస్తులైతే ఆగ్రహించి మళ్ళీ ఈ రోజు కూడా ఈ రస్తా రోకో అయితే చేపడుతున్నారు. ప్రభుత్వం మాకు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చేంత వరకు ఈ రస్తా రోకోను ధర్నా అయితే కొనసాగిస్తున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా ఇళ్లకు తాళం వేసి పూర్తిగా ధర్నాలో కూర్చున్నటువంటి పరిస్థితి, ఎండను కూడా సైతం లెక్క చేయకుండా ఇక్కడ ఈ ధర్నానైతే చేపడుతున్నారు గ్రామస్తున్నారు. చెప్పండి మేడం, మీ ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటిది? మీరు ఎందుకు ధర్నా చేయవలసి వస్తుంది?
ఇవాళ ethanol factory ని రద్దు చేయాలని దిలావర్పూరు నేషనల్ హైవే మీద శాంతియుతంగా 24 గంటలకు పైన ధర్నా చేస్తూ ఉన్నాం. దాదాపుగా సంవత్సరన్నర కాలం పాటుగా ప్రజలు వివిధ రూపాలలో అధికారులకు అనేక సార్లు వాళ్ళు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటి వరకు పట్టించుకోకుండా ఇవాళ ప్రభుత్వాలు కాలయాపన చేస్తున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. దాదాపుగా ఇవాళ మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు లెక్క చేయకుండా రోడ్ల మీద 24 గంటలకు పైన ధర్నా చేస్తూ ఉంటే ఇక్కడి ప్రజాప్రతినిధులు ఎవ్వరు కూడా ఇప్పటి వరకు రాకుండా ఇవాళ ప్రజల ఓట్లతోని గెలుపొందిన నాయకులు ఎవరి కోసం పనిచేస్తున్నారని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే ethanol factory ఇవాళ దేశానికి రైతు వెన్నెముక లాంటి వాడు, రైతు లేనిదే రాజ్యం లేదన్న ప్రభుత్వాలు ఇవాళ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఇలాంటి ఫ్యాక్టరీలు తీసుకొస్తే ప్రజల ఆరోగ్యాలు బాగుండే ఇవాళ వాతావరణం కూడా కలుషితమైతది. దానికి కారణం రేపు ఏమైనా కూడా ప్రభుత్వాలే బాధ్యత వహించాలి. ఈ ధర్నాల కూడా వీళ్ళు ప్రజలు శాంతియుతంగా ధర్నా చేస్తుంటే ఇవాళ పోలీసు బలగాలను ప్రభుత్వాలు రప్పించి ఇవాళ మహిళల పైన దాడులు, అదేవిధంగా రైతుల పైన దాడులు చేస్తూ అసభ్యకరంగా మాట్లాడుతున్న ప్రభుత్వాలు రేపు వాళ్ళకు ఏమైనా అనుకోని సంఘటనలు జరిగితే ఇవాళ ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఈ రోజు మేము మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి, ఒకవైపు ఫ్యాక్టరీ వల్ల ఇక్కడ ఉద్యోగాలు వస్తాయని
ఈ న్యాయమైన డిమాండ్లు ఇప్పటికైనా
ఫ్యాక్టరీ వల్ల నష్టాలు ఉన్నాయా, లాభాలు ఉన్నాయా?
పరిష్కారం చేయాల్సిన అవసరం ఉన్నది. ఏదో కేసులు ఉన్నది.
పక్కనే ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లాలో చిత్తనల్ అని చెప్పేసి ఒక గ్రామం ఉంది.
అమ్మ కలెక్టర్ గారు, మీరు కూడా మహిళ, వేలాది మంది మహిళలు హైవే ఎక్కి రోడ్డు ఎక్కారు.
అక్కడే ఏదైతే ethanol factory కూడా అక్కడ ప్రారంభించడం జరిగింది.
వాళ్ళ వాళ్ళ రైతుల బాధలు తెలుసుకోండి అని చెప్పేసి వాళ్ళ డిమాండ్ తెలుసుకోమని అడుగుతా ఉన్నాం.
ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 4-5 గ్రామాల ప్రజలు దాదాపు 2 సార్లు అక్కడ ఉన్నటువంటి ఆ ఫ్యాక్టరీని సందర్శించడం జరిగింది.
మీ అందరికీ మీ ఉన్నటువంటి కలెక్టర్లకు మేము కాపలా ఉంటాం, మేము దండం పెడుతున్నాం.
అక్కడ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఆ ప్రజలను కూడా అడిగినప్పుడు వాళ్ళ సమాధానం ఏంటంటే ఉద్యోగ కల్పన కల్పిస్తామన్నారు.
కలెక్టర్ గారు, వచ్చి మీకు చెత్తని ఇక్కడ కూర్చుండ పెడతాం, మీకు ఉన్నటువంటి తాడు పెట్టి కూర్చుండ పెడతాం.
కానీ అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామానికి ఒక 5కు 10 మందికి ఉద్యోగాలు ఇచ్చారు తప్ప పూర్తి స్థాయిలో ఉద్యోగాలు ఇవ్వలేదు.
ఎవరు కూడా దీనిపైన చర్య తీసుకోవడానికి దూసుగా ప్రవర్తించడం లేదు. కోసం వేలాది మంది ప్రతి ఒక్కరు ప్రజల కోసం పనిచేసేటువంటి బాధ్యత ఏంటి?
దాంతో పాటుగా ఆ ఏదైతే చిత్రాలు అనే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఉందో ఆ ethanol factory అక్కడ ఏదైతే కేటాయించడం జరిగిందో అది పూర్తిగా కలుషితమైంది.
ప్రజల యొక్క పన్నుల రూపంలో మీకు జీతం తీసుకుంటున్నారు. ప్రజల రండి కలెక్టర్ గారు, మీకు మర్యాదపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు, మా బాధలు చెప్తూ ఉంటారు.
అక్కడ చుట్టూగా 3 పంటలు పండే పంట కేవలం ఒకటే పంట పండుతా ఉంది. దాన్ని కూడా అరకట్టు పంటనే పండుతా ఉంది.
ఇప్పటికైనా ప్రజల యొక్క గోడు మీ దగ్గరికి కలెక్టర్ గారు రావాలి.
ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ఫ్యాక్టరీ వల్ల ఆ వాటర్ పొల్యూట్ అయ్యి పంటలు కూడా పండే పరిస్థితి లేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి రైతులు చెప్పడం జరిగింది.
కలెక్టర్ గారు వచ్చి పట్టించుకున్నటువంటి నిర్ణయం తీసుకొని ప్రకటించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఏకీ నిమిషాలు చాలు. ఇక్కడ మేము పరిశ్రమను రద్దు చేసినామనేటువంటి ఒక విధానాన్ని స్పష్టంగా ప్రకటించినటువంటి ఈ ఆందోళనకు ముందుకు తప్ప ఈ పోలీసు బలగాలను దించి ఇవాళ అరెస్టు చేస్తారు, కేసులు పెడతారు, దొంగలు పెడతారు, సమస్యలు పరిష్కారం దొరకదు.
మొత్తానికి ఈ యొక్క 6 గ్రామాల ప్రజలు ethanol factory కనుక స్థాపించినట్లయితే పూర్తిగా ఈ గ్రామాలలో ఉన్నటువంటి వారందరం కూడా అనారోగ్యాల పాలవుతాం.
కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ప్రభుత్వాన్ని దిగాల్సిన అవసరం అని చెప్పేసి ఈ సందర్భంగా
తర్వాత పచ్చని పంట పొలాలు ఉన్నాయి కాబట్టి పంటలు కూడా పండలేక పోతాయి. మాకు ఎలాంటి సోర్సెస్ వద్దు. ఆ ఫ్యాక్టరీ వల్ల పూర్తిగా మాకు నష్టం వాటిల్తుంది కాబట్టి తక్షణమే ప్రభుత్వము పునరాలోచించేసి ఈ యొక్క ఇథనాల్ పరిశ్రమను ఇక్కడ నుంచి తొలగించేంత వరకు ఈ ఉద్యమం ఉధృతం చేస్తాం పూర్తిగా అని చెప్పేసి చెప్తున్నారు. Over to studio.